సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్లో ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ హుస్నాబాద్ ఆధ్వర్యంలో హాస్పిటల్ ఆవరణలో పేదలకు అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సూపరింటెండెంట్ రమేష్ రెడ్డి హాజరై అన్న వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆర్యవైశ్య అన్న వితరణ ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ, గత 13 వారాల నుండి పేదలకు, రోగులకు ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ హుస్నాబాద్ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం, శుక్రవారం అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ హాస్పిటల్ వైద్యులు రమేష్ రెడ్డి, ఆర్యవైశ్యులు తదితరులు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్లో ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ హుస్నాబాద్ ఆధ్వర్యంలో హాస్పిటల్ ఆవరణలో పేదలకు అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సూపరింటెండెంట్ రమేష్ రెడ్డి హాజరై అన్న వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆర్యవైశ్య అన్న వితరణ ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ, గత 13 వారాల నుండి పేదలకు, రోగులకు ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ హుస్నాబాద్ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం, శుక్రవారం అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ హాస్పిటల్ వైద్యులు రమేష్ రెడ్డి, ఆర్యవైశ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ హుస్నాబాద్ ఆధ్వర్యం లోపల గత 15 వారాల నుంచి, 13 వారాల నుంచి వెళ్ళి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ లోపల బీదవాళ్ళు రావడం జరుగుతుంది కాబట్టి దానికి మా హుస్నాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్య సోదరులందరూ కలిసి మూకుమ్మడిగా గవర్నమెంట్ హాస్పిటల్ లోపల అన్నప్రసాద కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, హుస్నాబాద్ పట్టణమే కాకుండా నలుమూలల నుంచి వెళ్ళి ఉన్న బంధుమిత్రులందరూ కూడా ఇలా భాగస్వాములు కావడం జరిగింది. ఇప్పటి వరకు 155 మంది జరగడం జరిగింది. ఇప్పుడు వారానికి 2 రోజులు పెడుతున్నాం. మునుముందు రాను బుధవారము, శనివారం రోజు కూడా పెంచడానికి కూడా చేస్తున్నాము. దీన్ని సహకరించిన మా వైశ్య సోదరి సోదరులందరికీ తల వంచి నమస్కారం చేస్తున్నాను. మునుముందు కూడా మా వైశ్య సోదరులు ఇంకా అన్ని సామాజిక కార్యక్రమంలో పాలుపంచుకొని బీదవారికి, లేని వారికి తమకు తోచిన సాయం చేసుకోండి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. పాల్గొన్న ప్రతి ఒక్క సోదరి సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈ మన గవర్నమెంట్ హాస్పిటల్ లోపల మన సూపరింటెండెంట్ గారు రమేష్ గారు కూడా దీనికోసం అన్ని సహకారాలు చేయడం జరుగుతుంది. మునుముందు కూడా మాకు ఇక్కడ షెడ్ వేసుకునేందుకు కూడా అవకాశం కూడా కల్పిస్తున్నారు. ఈ షెడ్డుకు కానీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిచేదానికోసం కూడా మా వైశ్య సోదరులందరూ కంకణ బద్దులై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటూ మునుముందు కూడా కరీంనగర్ సిద్దిపేట జిల్లా లోపల అన్ని మండలాలలో కూడా మా వైశ్య సోదరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.